సంఘము క్రీస్తు ప్రభు శరీరము, సంఘమును శరీరమునకు క్రీస్తే శిరస్సు. సంఘము క్రీస్తు ప్రభు శరీరము, సంఘమును శరీరమునకు క్రీస్తే శిరస్సు. సంఘము జగత్తుకు పునాది వేయబడక ముందే తండ్రి అయిన దేవుడు సంకల్పించినది. జగత్తుకు పునాది వేయబడక ముందే తండ్రి అయిన దేవుడు సంకల్పించినది. ప్రవక్తల ద్వారా ఇది ప్రవచింపబడినది. ప్రవక్తల ద్వారా ఇది ప్రవచింపబడినది. క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించినది. క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించినది. సంఘము క్రీస్తు ప్రభు శరీరము, సంఘమును శరీరమునకు క్రీస్తే శిరస్సు. సంఘము క్రీస్తే సంఘమునకు స్థాపకుడై ఉండగా క్రొత్త నిబంధన సంఘము క్రీస్తు సంఘమే గదా. క్రీస్తే సంఘమునకు స్థాపకుడై ఉండగా క్రొత్త నిబంధన సంఘము క్రీస్తు సంఘమే గదా. మనుషులు కల్పించినట్టి మతశాఖ కాదిది. మనుషులు కల్పించినట్టి మతశాఖ కాదిది. మహోన్నతుడగు దేవుని చిత్తమని ఎరుగుడి. మహోన్నతుడగు దేవుని చిత్తమని ఎరుగుడి. సంఘము క్రీస్తు ప్రభు శరీరము, సంఘమును శరీరమునకు క్రీస్తే శిరస్సు. సంఘము బయటకు పిలువబడిన వారే సంఘము. భౌతికమైన కట్టడమును సంఘమని పిలువరాదు. బయటకు పిలువబడిన వారే సంఘము. భౌతికమైన కట్టడమును సంఘమని పిలువరాదు. క్రీస్తు రక్తమందు కడుగబడిన పరిశుద్ధులు, క్రీస్తు రక్తమందు కడుగబడిన పరిశుద్ధులు క్రీస్తు శరీరములో అవయవములయున్నారు. క్రీస్తు శరీరములో అవయవములయున్నారు. సంఘము క్రీస్తు ప్రభు శరీరము, సంఘమును శరీరమునకు క్రీస్తే శిరస్సు. సంఘము క్రీస్తు రాజ్యమనబడు క్రీస్తు సంఘమందు చేర రక్షణ పొందినచో క్రీస్తు ప్రభువే చేర్చును. క్రీస్తు రాజ్యమనబడు క్రీస్తు సంఘమందు చేర రక్షణ పొందినచో క్రీస్తు ప్రభువే చేర్చును. తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగింప, తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగింప. త్వరగా క్రీస్తు ప్రభువు రానైయున్నాడు, త్వరగా క్రీస్తు ప్రభువు రానైయున్నాడు. సంఘము క్రీస్తు ప్రభు శరీరము, సంఘమును శరీరమునకు క్రీస్తే శిరస్సు. సంఘము క్రీస్తు ప్రభు శరీరము, సంఘమును శరీరమునకు క్రీస్తే శిరస్సు. సంఘము జగత్తుకు పునాది వేయబడక ముందే తండ్రి అయిన దేవుడు సంకల్పించినది. జగత్తుకు పునాది వేయబడక ముందే తండ్రి అయిన దేవుడు సంకల్పించినది. ప్రవక్తల ద్వారా ఇది ప్రవచింపబడినది, ప్రవక్తల ద్వారా ఇది ప్రవచింపబడినది. క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించినది, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించినది. సంఘము క్రీస్తు ప్రభు శరీరము, సంఘమును శరీరమునకు క్రీస్తే శిరస్సు. సంఘము.